జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకొని హన్మకొండలో చేనేత జౌళి శాఖ ఆధ్వర్యంలో ఘనంగా చేనేత నడక కార్యక్రమం నిర్వహించబడింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ శ్రీమతి స్నేహ శబరీష్ ఐఏఎస్ మాట్లాడుతూ మార్కెట్ డిమాండ్ను పరిశీలించి తగిన విధంగా చేనేత ఉత్పత్తులు రూపొందించాలని సూచించారు. కాళోజీ సెంటర్ నుండి జిల్లా కలెక్టరేట్ వరకు జరిగిన హ్యాండ్లూమ్ వాక్ కార్యక్రమాన్ని జిల్లా అదనపు కలెక్టర్ వెంకట్రెడ్డి ప్రారంభించారు. అనంతరం జిల్లా కలెక్టర్ సమావేశ మందిరంలో చేనేత కార్మికులు, సహకార సంఘాల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో సుమారు 800 మంది చేనేత కార్మికులు ఉన్నారని, ప్రభుత్వం చేనేత రంగాన్ని బలోపేతం చేసేందుకు రుణమాఫీతో పాటు అనేక పథకాలు అమలు చేస్తుందని తెలిపారు. చేనేత కార్మికులు తయారు చేసే బెడ్షీట్లు, టవల్స్ వంటి వస్తువులను ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని తెలిపారు. ప్రభుత్వ మరియు ప్రైవేట్ విద్యా సంస్థలు, ఆసుపత్రులకు డైరెక్ట్గా చేనేత ఉత్పత్తులు సరఫరా చేసే అవకాశాలపై కూడా ఆలోచిస్తున్నామని తెలిపారు. ఐడిఓసి ప్రాంగణంలో నెలకొకసారి టెస్కో స్టాల్స్ ఏర్పాటు చేయాలని సూచించారు. సోమవారం నిర్వహించే ప్రజావాణి కార్యక్రమంలో పాల్గొనే ప్రజలకు కూడా చేనేత ఉత్పత్తుల గురించి అవగాహన కలిగించేలా స్టాల్స్ ఏర్పాటు చేయాలని ఆదేశించారు. మార్కెట్ డిమాండ్కు అనుగుణంగా చేనేత ఉత్పత్తులు తయారు చేయాలని సూచించారు. చేనేత రంగాన్ని మరింత ప్రోత్సహించేందుకు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ కార్యక్రమాలు కూడా నిర్వహించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థుల మధ్య చేనేతపై నిర్వహించిన వ్యాసరచన, ఉపన్యాస పోటీలలో విజేతలను సన్మానించారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ వెంకట్రెడ్డి, జౌళి శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ విజయలక్ష్మి, చేనేత సహకార సంఘాల అధ్యక్షులు, చేనేత కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
మీ నెక్స్ట్ జనరేషన్ ఉన్నారా అసలు ఈ ఫీల్డ్లో? ఏమేమి స్థితులు ఉన్నాయి మీకు మీ రంగంలో? మీరు చెప్తే వినాలని ఉంది.
నా పేరు కృష్ణప్రసాద్ మేడం, మరిపల్లిగూడ సొసైటీ ప్రెసిడెంట్. స్థితి అంటే మా చేనేత వ్యవస్థ అంటే మీరు చెప్పినట్టు ఇప్పుడు దాదాపు ఇక్కడ 80, 90, 60, 50, 40 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు దాదాపు ఒక ఇద్దరు ముగ్గురు మాత్రం ఉంటారు. అందులో నేను ఒక్కడిని మేడం. ఓన్లీ ఏంటంటే మాది only bedsheets, towels, shirting, shooting మాత్రమే. వీళ్ళు అంటే ఇప్పుడున్న ఈ వ్యవస్థ ఉన్నోళ్ళు నేసే వాళ్ళు ఇది మాత్రమే నేస్తారు మేడం.
ఇంప్లిమెంట్ చేసేసారు మేడం. అప్లికేషన్స్ కూడా తీసుకున్నాము. దీని కింద వీళ్ళకి ఏంటంటే గరిష్టంగా వాళ్ళకి 18,000 వీళ్ళకి ఇస్తారు మేడం వీవర్కి. ఇప్పుడు.
చేనేత మాకు మాలు కావాలి, పని కావాలి.
సాధ్యమైనంత వరకు మొత్తం హన్మకొండ జిల్లాలో దాదాపుగా సొసైటీలన్నీ నేను పర్యటించి వచ్చాను మేడం.
ప్రతి సంవత్సరం చేనేత దినోత్సవం నాడు మా బాధలు చెప్పుకుంటాను.
చేనేత వస్త్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడికి వచ్చిన చేనేత కార్మికులకి మరి ఒకసారి శుభాకాంక్షలు. వరకు చేనేత నేతన్నలు ఉన్నారు అని ఇప్పుడు మనకి ఏడీ గారు చెప్పడం జరిగింది. చేనేత కార్మికుల కోసం, ఈ రంగం కోసం కూడా ప్రభుత్వం చాలా పాలసీస్, చాలా పథకాలు కూడా తీసుకొస్తున్నారు. మరీ ముఖ్యంగా అంటే లాస్ట్ కొన్ని రోజుల్లోనే మీకు రుణమాఫీ అన్నది కూడా ఇంట్రడ్యూస్ చేశారు. దాంట్లో భాగంగానే 2017 నుంచి 24 వరకు లాస్ట్ 7-8 ఇయర్స్లో ఎవరైతే 1,00,000 రూపాయలు తీసుకున్నారో కట్టినా కానీ కూడా మళ్ళీ మీకు రీంబర్స్ చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. మీతో మాట్లాడినప్పుడు కొన్ని సజెషన్స్ ఇచ్చారు. తప్పకుండా అంటే మీరు ఇచ్చిన సజెషన్స్ డెఫినెట్లీ వ్యాలిడ్గా ఉన్నాయి. మరీ ముఖ్యంగా మీరు చెప్పినట్టు టైఅప్ చేయమని చెప్పారు. మీరు ఒకటి రెగ్యులర్గా మీరు ఈ టెస్కో స్టాల్ ఏదైతే పెట్టారో, my request to AD, వీలైతే మంత్లీ ఒకసారి మన ఐడిఓసిలో పెట్టించండి. సో that అంటే మీరు చేసిన ప్రోడక్ట్స్ మీరే చేస్తున్నారు, మన జిల్లాలోనే ఇవన్నీ తయారవుతున్నాయి అన్నది అందరికీ తెలియాలి. ఇప్పుడు మనకి ఒక్క సోమవారం రోజే ప్రజావాణి రోజు దాదాపు 500 మంది వస్తారు మనకి కలెక్టరేట్కి. సో వాళ్ళందరికీ కూడా తెలియాలి మన జిల్లాలో చేనేత వస్త్రాలు కూడా తయారు చేయబడతాయి, ఇవి చేస్తున్నారు అని. కూడా మేము సహకరిస్తాము అని తెలియజేస్తున్నాను. మీ దగ్గర నుంచి మాకు కావాల్సింది ఓన్లీ మీ ఇంట్రెస్ట్ అంతే. మీరు కొద్దిగా ఇంట్రెస్ట్ చూపెట్టండి, మార్కెట్లో ఏం రన్ అవుతున్నాయో అది కూడా మేము కూడా చేస్తాము అని ఒక ఇంట్రెస్ట్ ఒకటి చూపెట్టండి, మిగిలినది మేము చూసుకుంటాం.
మీరు చాలా గోపాల్పూర్ సొసైటీ, ఎల్కతుర్తి సొసైటీ, వెంకటేష్ దయచేసి జానకిపూర్, పెద్దపెండ్యాల, హెచ్డబ్ల్యూసిఎస్ మునుకుంట్ల కుమార్, ఈగ ఉప్పలయ్య గారు రాయపర్తి నుంచి Konda. First prize elocution ZPHS Panchikonda high school P Dikshit.